Hi friends, welcome to LakCreations. మన దేశంలో దసరా పండుగకి దుర్గమ్మని పూజిస్తాం కదా, తెలంగాణలో అయితే బతుకమ్మని పూజిస్తారు. తొమ్మిది రోజుల పాటు నిర్వహించే ఈ పండుగలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క పేరుతో అమ్మవారిని పిలుస్తారు. మొదటి రోజు ఎంగిలి పూల బతుకమ్మ, రెండవ రోజు అటుకుల బతుకమ్మ, మూడవ రోజు ముద్దపప్పు బతుకమ్మ, నాలుగవ రోజు నానబియ్యం బతుకమ్మ, ఐదవ రోజు అట్ల బతుకమ్మ, ఆరవ రోజు అలిగిన బతుకమ్మ, ఏడవ రోజు వేపకాయల బతుకమ్మ, ఎనిమిదవ రోజు వెన్న ముద్దల బతుకమ్మ, తొమ్మిదవ రోజు సద్దుల బతుకమ్మ. మొట్టమొదటి రోజు చేసే ఎంగిలి పూల బతుకమ్మను పితృ అమావాస్య రోజు జరుపుతారు. ఈ పండుగలో పువ్వులనే దైవంగా భావించి పూజిస్తారు. ఇదే బతుకమ్మ పండుగ ప్రత్యేకత. తొలి రోజు బతుకమ్మని పేర్చడానికి సేకరించిన పూలను నోటితో కాడలు తెంపుతారు. నోటితో ఎంగిలి చేసి పూల కాడలు తెంపుతారు కాబట్టే ఎంగిలి పూల బతుకమ్మ అని పేరు వచ్చింది. మా కాలనీ వాస్తవులు అందరూ కలిసి ఈ ఫెస్టివల్ని చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. మీరు కూడా చూసేయండి. Thank you for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching.